పెట్టుబడిదారులు లాభసాటిగా ఉన్న రాష్ట్రం వైపు చూస్తారా? జీరో ఏమీ లేదు మా దగ్గర, 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని, ఇప్పుడు మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు వస్తారా?
అవన్నీ రాజకీయ ఉపన్యాసాలు తప్పించి ఇండస్ట్రియలిస్టులు ఏం పట్టించుకోరు. వీళ్ళ ఉపన్యాసాల ఆధారంగా కనుక పారిశ్రామికవేత్తలు పట్టించుకుంటే అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయరు.
హ్మ్.
ఎందుకంటే మహారాష్ట్రలో కూడా గందరగోళపు రాజకీయాలే ఉంటుంటాయి.
హ్మ్.
కాబట్టి రాజకీయాలను వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
ప్రభుత్వంలో ఉన్నటువంటి వాడి యొక్క తెలివితేటలు, వాళ్ళు ఇచ్చేటటువంటి సామర్థ్యాన్ని గురించి పట్టించుకుంటారు. బేసిక్గా ఒకటేంటంటే చంద్రబాబు గారికి ఇప్పుడు తను చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఫార్ములాతో వెళ్ళాడు, నవరత్నాలు.
హ్మ్.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ శ్వేతపత్రాలు, jagan చంద్రబాబు పాలనలో అంత దుర్మార్గం జరిగింది, ఎంత దుర్మార్గం జరిగింది అన్నటువంటిది అసెంబ్లీలో ఉపన్యాసాలు ఇచ్చేవాడు తప్పించి బయట పెద్దగా రోజు కూర్చుని అదే కార్యక్రమం పెట్టుకోలేదు.
అవును. చేయలేదు. బయట పెట్టలేదు. హ్మ్.
ముందు తను చెప్పిన మాటలు నెరవేర్చుకోవడం అనే పని మీద ఉన్నాడు. అమ్మ ఒడి ఇవ్వడం, విద్యాదీవెన ఇవ్వడం, లేకపోతే కనుక 15,000 వేద్దామా, 18,000 ఇద్దామా, ఇదే పనిలో ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి అదే పని, దాంతోపాటుగా సచివాలయ ఉద్యోగాలని ఈ పనుల్లో ఉన్నాడు. అతను తన పాలన ముద్రేసుకోవాలనుకున్నాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారికి పాలన అనుభవం ఎక్కువ ఉండటం వలన ఇంకా తన ముద్ర ఎందుకు వేసుకోవాలనుకుంటాడు?
అవును. హ్మ్.
కాబట్టి అవతలోడి ముద్ర చెడు ముద్ర వేసాడు, అవతలోళ్ళ మీద చెడు ముద్ర వేసి అధికారంలోకి వచ్చి వాడు చెడ్డోళ్ళే అని నిరూపిస్తే చాలు, తను మంచోడని నిరూపించాల్సిన అవసరం లేదు.
ముద్ర చెరిపేయాలా? హ్మ్. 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 హ్మ్.
అవతలోడు చెడ్డోడు కాబట్టి తను గెలిచాడు.
అవును. హ్మ్.
అదే కాన్సెప్ట్ కన్ఫర్మ్ అవ్వాలంటే లేదు మేము వేసిన ఓటు కరెక్టే, ఇప్పుడు నేను పెన్షన్ అడగకుండా ఉండాలా, లేకపోతే కనుక ఏది దాని పేరేంటి ఈ పెన్షన్ దాన్ని 1500 రూపాయలు అడగకుండా ఉండాలా, లేకపోతే కనుక ఇంకోటి వాళ్ళు మనం నిరుద్యోగ భృతి ఇవన్నీ అడగకుండా ఉండాలా.
హ్మ్. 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 ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
అడగకుండా ఉండాలంటే ఏంటి, రాష్ట్రం నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది అని చెప్పడం అన్నమాట.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మా మావయ్య ఒక ఆయనది షాప్ ఉండేదన్నమాట.
హ్మ్.
ఆ షాప్ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి చాలాసేపు వెయిట్ చేస్తే